హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుమన్. ఈరోజు కాకరకాయ ఫ్రై అనేది రెడీ చేసి చూపించబోతున్నాను మీ అందరికీ. చాలా సింపుల్గా కాకరకాయ ఫ్రై అనేది మీకు రెడీ చేసి చూపిస్తాను. చూడండి, స్టవ్ వెలిగించుకుని స్టవ్లో పాన్ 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 పెట్టుకొని స్టవ్ మీద అందులో కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిపాయని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఆయిల్లో వేయండి. ఈ జీలకర్ర, ఆవాలు ఇలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలాంటివి కూడా అవసరం లేదు. ఓన్లీ కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ ఒక ఫార్టీ పర్సెంట్ అలాగా కొంచెం ఉడకగానే మనం కట్ చేసుకున్నాం కదా నైస్గా కాకరకాయని, ఆ కాకరకాయని తీసుకొని ఆనియన్స్లో వేసేయాలి. ఎందుకంటే ఆనియన్స్ కూడా ఆయిల్లోనే ఉన్నాయి కాబట్టి ఆ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి కాబట్టి కాకరకాయ ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి రెండు ఒకే టైంకి. ఒక టెన్ మినిట్స్ కాకరకాయ అయిపోవటానికి ఆయిల్లో, ఆ టెన్ మినిట్స్లో రెండు ఒకేలాగా అయిపోతాయి. ఫార్టీ పర్సెంట్ అయిపోయిందండి కాకరకాయ. అయిపోయినప్పుడు మన దగ్గర తెల్లగడ్డ అంటాం కదా, వెల్లుల్లిపాయ ఒక పది రెబ్బలు తీసుకొని దంచి అలా కాకరకాయలో వేసామంటే ఆ చేదు ఫ్లేవర్ అనేది మనకు కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఈ గార్లిక్ ఫ్లేవర్ అనేది కాకరకాయలో తిరిగిపోతుంది. ఇది మస్ట్ అండి, ఇది ఖచ్చితంగా వేయాల ఈ తెల్లగడ్డ వెల్లుల్లిపాయ అనేది. అలా కొంచెం మూత పెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్. చూసారా కాకరకాయ కలర్ మారుతుంది చూసారా? ఇలా కలర్ మారేటప్పుడు మనకు ఆయిల్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి, లేదంటే అడుగంటుతుంది అనమాట. ఒక ఆయిల్ అనేది చూసుకోండి, ఆయిల్ ఒకవేళ తగ్గిందంటే కొంచెం యాడ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే కాకరకాయ కదా, కొంచెం పీల్చుకుంటుంది. అదే నైస్గా కట్ చేసుకుంటే ఏం ఏం కాదండి. కొంచెం లావుగా కోసుకున్నారంటే అది ఫ్రై అవ్వదు, కరకరలాడుతూ ఉంటుంది. అలా చేసుకోబాకండి, నైస్గా కట్ చేసుకోండి. ఇలా నేను కట్ చేసుకున్నాక అలా కట్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ నిండా కారం వేసుకోండి, మీరు తిన్నంత కారం వేసుకోండి. ఎందుకంటే ఇందులో ఎండుమిర్చి ఉండదు, పచ్చిమిర్చి ఉండదు కాబట్టి కారమే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇంతేనండి ఈ కాకరకాయ ఫ్రై కావాల్సిన పదార్థాలు. అంతే. ఇలా కలుపుకొని నీట్గా మనకు ఆయిల్ ఉందా లేదా లేకపోతే ఎట్లా అని ఆలోచించకుండా ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఇబ్బంది లేదు, మనం తినే ఫుడ్డే కదా. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఎవరైతే కాకరకాయ నాకొద్దు అని అంటారో వాళ్ళకు ఒక ముద్ద కలిపేసి తినిపించండి. బా భలే ఉన్నది, ఏం కూర అని అడుగుతారు, కాకరకాయ అని చెప్పండి. ఎవరైనా సరే ఈ కాకరకాయని, అదే షుగర్ పేషెంట్లు ఎక్కువగా తింటారు కదా, వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా బాగా తింటారు కూడా ఇష్టపడి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, సో చూడండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా చెప్పండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా. నేను కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను చూసారా. నా కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. ఓ వీక్లీ టూ టైమ్స్ తింటాను. ఇంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. కాకరకాయ ఫ్రై రెడీ. ఇంకా మనం అన్నంలో సర్వ్ చేసుకొని తింటమే. ఉంటానండి.